హలో, హాయ్, నమస్తే మీకు. మొన్న చేవెళ్ళ దగ్గర జరిగిన బస్సు ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెళ్ళు చనిపోవడం చాలా బాధాకరం. సో వాళ్ళ పేర్లు వచ్చేసి తనుష, నందిని, సాయిప్రియ. ఈ తనుష వచ్చేసి హైదరాబాదు ప్రైవేట్ కళాశాలలో ఎంబీఏ చదువుతున్నది. నందిని, సాయిప్రియ వచ్చేసి కోటి ఉమెన్స్ కాలేజీలో డిగ్రీ చదువుతున్నారు. సో అలా బంధువుల పెళ్లి చూడనీకి వచ్చి ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం. సో వాళ్ళ తండ్రి బాధ అయితే చెప్పలేనంత బాధ ఉండడం జరిగింది. అది మాటల్లో చెప్పలేం. ఒక కుటుంబంలో ఒక్కరు కోల్పోతేనే బాధ అనేది భరించలేం. అట్లాంటి టైంలో, అట్లాంటి పరిస్థితులలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు చనిపోవడం చాలా బాధాకరం. సో ఆ తండ్రి బాధ చెప్పలేంది. మిత్రులారా, ఈ విషయం చెప్పాలన్నా చాలా నాకు బాధాకరంగా ఉన్నది. సో నన్ను క్షమించండి. Thank you, thank you so much. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.